నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. బీసీ యుద్ధభేరి సభలో మాట్లాడుతున్న బీసీ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బొల్లు మహేందర్ చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని బొల్లు మహేందర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామ గ్రామాన బీసీ ఉద్యమం ఉధృతం చేస్తామని మహేందర్ హెచ్చరించారు.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఆర్ కృష్ణ నాయకత్వం, జై బీసీ.
బీజేపీ జాతీయ నాయకులు దశాబ్దాలుగా హైదరాబాద్ కేంద్రంగా మొత్తం బీసీల కోసం ఏకర్ స్టాచ్యూ దగ్గర బీసీ సంఘాల నాయకులతో నిరాహార దీక్షలు చేస్తున్న సందర్భంలో వారు వరంగల్కు బీజేపీ సమావేశం కోసం వచ్చారు. గుండె నిండగా మేము గౌరవించుకుంటాం. కానీ దత్తాత్రేయ గారు తప్ప మిగతా బీజేపీకి సంబంధించిన అదే కండిషన్ మీద వరంగల్ జిల్లాకు సంబంధించిన బీసీ నాయకులు గారిని తీసుకొని వచ్చి ఆ సమావేశంలో తమ సందేశాన్ని ఇప్పించారు. నిజానికి నాకు చాలా దగ్గర వాళ్ళు.
ఈరోజు బీసీల యొక్క యుద్ధభేరి అనేటువంటి కార్యక్రమంలో అధ్యక్షత అనేక రోజుల నుంచి బీసీల కోసం సీనియర్ నాయకులు, వారు కూడా మంచి ఉద్యమకారుడు, మాజీ స్పీకర్, మంచి మేధావి, చాలా లోతైనటువంటి పరిజ్ఞానం ఉన్న నాయకుడు వెంకటేశం గారు మరియు సుధాకర్ గారు.
రాష్ట్ర బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి తీసుకుంటే ఎస్సీల శాతము 17% ఉంటే వాళ్ళకు 56,000 కోట్ల బడ్జెట్ కేటాయించబడేది. ఎస్టీల శాతం 10% ఉంటే వాళ్ళకు 57,000 కోట్ల బడ్జెట్ కేటాయించబడ్డది. దాదాపు 56% ఉన్న బీసీల కోసం కేటాయించిన బడ్జెట్ 4,000 కోట్లు కూడా లేదు. అంటే 80% బహుజనులు ఉన్నటువంటి మనకు దాంట్లో బీసీలకు కేటాయించబడినటువంటి బడ్జెట్ శాతం ఏంటంటే 10%. రిజర్వేషన్ల పరంగా లాస్ అవుతున్నాం, రాజ్యాధికార పరంగా లాస్ అవుతున్నాం. సో దీని కౌంటర్ ఏంటంటే, దీని నుంచి బయటపడేది ఎట్లా అంటే, వడ్డించేటోడు మనోడైతే మనం ఎక్కడున్నా మన పాలు మనకు వస్తుంది. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎలాంటి ఉద్యమం లేకుండా ఎట్లయితే ఇంప్లిమెంటేషన్ అయితే, ఎందుకంటే అగ్రవర్ణాలు అక్కడ ఉన్నారు కాబట్టి వద్దన్న వాళ్ళకు 10% ఎక్స్ట్రాగా చేసేసుకున్నారు వాళ్ళు. మరి 56% ఉన్న మనము ఉద్యమం తీవ్రతరం చేస్తే తప్ప రాని పరిస్థితి ఏర్పడ్డది. ఈ రోజున బీసీలు లేకపోతే ప్రజాస్వామ్యం లేదనే స్థాయికి వెళ్ళింది కాబట్టి ఉద్యమం మరింత తీవ్రతరం చేయండి. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా గ్రామ గ్రామాన వెళ్ళి మీ బీసీ బిడ్డను గెలిపించుకునే విధంగా ఇంత పెద్ద కష్టపడి సాధించిన రిజర్వేషన్ ని ఫ్రూట్స్ సాధించే విధంగా ఫలితాల్ని ప్రత్యక్షంగా ఎన్నికల్లో చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సభా సమక్షం మీ అందరికి తెలియజేస్తాను. Thank you. మీతో జై బీసీ.